హాయ్, నమస్తే. మీరు చూస్తుంది LOCAL NEWS WALL. నేను మీ ప్రదీప్ కుమార్. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ ప్రచారం హోరెత్తింది. మనం ప్రస్తుతం ఇరవయో డివిజన్లో ఉన్నాము. ఇక్కడ BRS పార్టీ బలపరిచిన సిపిఎం అభ్యర్థి సలీం గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఇక్కడ దాదాపుగా congress సిపిఎం మధ్యలోనే హోరాహోరీగా పోటీ నడుస్తుంది. ఈ వార్డులో సమస్యలు ఏంటి, వాళ్ళకి ఇంటింటికి వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఎలాంటి స్పందన వస్తుంది, వారిని అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
సో మొత్తానికి పోలింగ్ చాలా దగ్గరగా ఉంది. ఈ ఇరవై డివిజన్లో ప్రధానంగా పోటీ పడుతున్న పార్టీలు congress పార్టీ, సిపిఐఎం, అంటే BRS బలపరిచిన పార్టీ సిపిఎంగా ఇక్కడ మీరు పోటీ నడుస్తుంది. ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రజల నుంచి ఎలాంటి స్పందనని మీరు ఫేస్ చేస్తున్నారు?
ఇరవయో డివిజన్లో ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన BRS బలపరిచినటువంటి సిపిఎం అభ్యర్థిగా నాకు వస్తూ ఉంది. ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు, వాళ్ళ ఇళ్లల్లో కూర్చోబెడుతున్నారు. వాళ్ళు అన్ని రకాలుగా ఈసారి ఎన్నికల్లో ఖచ్చితంగా BRS పార్టీ బలపరిచింది. రెండోది సిపిఎంకు ఇక్కడ స్థానికంగా బలం కూడా ఉన్నది, కార్మిక వర్గం అంతా కూడా ఉన్నది పెద్ద ఎత్తున. ఖచ్చితంగా ఈ వార్డులో మిమ్మల్ని గెలిపించి కార్పొరేషన్లో ప్రజల గొంతుగా మిమ్మల్ని ఉంచుతామని చెప్పి ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. ఆ ఆశీర్వాదం రేపు పదమూడవ తారీఖు నాడు విజయం రూపంలో తెలుస్తుంది.
మీరు చెప్తున్నారు BRS పార్టీ బలపరిచింది, సిపిఎం అభ్యర్థిని ఇక్కడ పోటీ చేస్తున్నా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నా చెప్తున్నారు. కానీ మీ ప్రత్యర్థిగా పోటీ చేస్తున్న congress అభ్యర్థి మాత్రం వాళ్ళు ఒక్కరిగా రాలేకనే గుంపుగా వస్తున్నారని చెప్తున్నారు.
వాస్తవంగా అనైతిక పొత్తు ఎవరిదనేది వాళ్లే తెలుసుకోవాలి. congress బీజేపీ ఈ దేశంలో ఎక్కడ పొత్తు ఉండదు. కానీ ఈ వార్డులో ప్రజల గొంతుగా ఉండేటటువంటి నన్ను ఓడించడం కోసం congress బీజేపీ ఇల్లీగల్ పొత్తు, ఇండైరెక్ట్గా ఇల్లీగల్ పొత్తు చేసేసుకొని బీజేపీకి సంబంధించినటువంటి మొత్తం కార్యకర్తలు కాంగ్రెస్తో పాటు తిరుగుతున్నారు. అంటే ఎవరు ఇల్లీగల్ ఎవరు ఇల్లీగల్ అని చెప్పనేటటువంటిది అర్థమవుతుంది. ఆయన పెట్టుకున్నటువంటి పొత్తులేమో లీగలు, మేము పొత్తులు పెట్టుకుంటే ప్రజలు ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు వాటిని చర్చించడం కోసం పెట్టుకునేటటువంటి పొత్తులు ఇల్లీగల్ అని చెప్పనంటే అది సరి అయినటువంటి కాదు. ప్రజలే ఈసడించుకుంటున్నారు వాళ్ళని. ఎవరు ఏం చేస్తారు, ప్రజల దగ్గరికి ఎట్లా పోతున్నారు, ప్రజలకు సంబంధించినటువంటి ఏ విషయం మాట్లాడుతున్నారు, ప్రజల సమస్యల్ని ఏం ఎట్లా గుర్తిస్తున్నారు అని చెప్పనేటటువంటిది. నేను ప్రజల దగ్గరికి వెళ్ళి దండం పెట్టి వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు తెలుసుకొని వాటన్నిటిని కూడా క్రోడీకరించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. వాళ్ళు ఏ రూపంలో పోతున్నారు అనేటటువంటి వాళ్ళ వెనకాల ఉండేటటువంటి కార్యకర్తల్ని చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు మీరు చూడండి, స్వచ్ఛందంగా నాతో పాటు వచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి ఖర్చు పెట్టేసేసుకొని నాతో పాటు తిరుగుతున్నారు. కనీసం సింగిల్ టీ కూడా నేను వీళ్ళకి దాపట్లే. వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మీ ఇంటర్వ్యూలో చూస్తే కనపడదు. వాళ్ళ కేరింతలు పోరింతలు అంతా కూడా కనపడినటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రజలు కూడా ఇది గమనిస్తున్నారు.
ఏమేమి చేస్తున్నారు, ఎవరు ప్రలోభ పెడుతున్నారు, ఎవరు ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల్ని చర్చిస్తారు అని చెప్పనేటటువంటి ప్రజలకు తెలుసు. విజ్ఞులు ప్రజలు ఖచ్చితంగా ప్రజలందరూ కూడా నాతో పాటు నడిచి నాకు గుర్తైనటువంటి సుత్తి కొడల మీద ఓట్లేస్తారు.
ప్రధానంగా ఇక్కడ ఈ ఇరవై డివిజన్లో మీరు గతంలో కౌన్సిలర్గా పనిచేస్తున్నారు, కానీ ఇంకా సమస్యలు పెండింగ్లో ఉన్నాయని చెప్తున్నారు. ఆ సమస్యల పరిష్కారానికి ఇంకా ఏం సమస్య, కొత్త సమస్యలు ఏం గుర్తించినారు మీరు?
వాస్తవంగా ఇరవై డివిజన్ అనేటటువంటిది వెనకబడినటువంటి ప్రాంతం ఇది. గతంలో గ్రామ పంచాయతీ కేశరాజపల్లి పరిధిలో కొంత భాగం ఉండేది, వా మున్సిపల్ పరిధిలో కొంత భాగం ఉండేది. నేను కౌన్సిలర్గా గెలిచే నాటికి ఈ ప్రాంతం అంతా కూడా ఏ ఎలక్ట్రిసిటీ సమస్య తీవ్రంగా ఉండేది, మంచినీళ్ళ సమస్య ఉండేది, రోడ్లు, డ్రైన్స్ ఇవన్నీ కూడా ఉండేది. దీనికి పట్టణ వాతావరణమే లేదు. ఆ రోజు నాకంటే ముందు గెలిచినటువంటి జక్కల పుష్ప గారు మంచినీళ్ళ కోసమే ఆమె బ్రతికిన సంవత్సర కాలం, కౌన్సిలర్గా గెలిచి బ్రతికిన సంవత్సర కాలం కౌన్సిల్కి అంతా ఖాళీ కుండలతో పోయి ఆమె నీళ్లు తెచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. నేను గెలిచిన తర్వాత ఈ ప్రాంతానికి మంచినీటి సమస్య లేకుండా చేశాను. ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి త్రీ ఫేజ్ వైరింగ్ మొత్తం అన్ని గల్లీలలో చేసేటటువంటి ప్రయత్నం చేశాను. రోడ్లు, డ్రైన్స్ అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాల మీద ఒత్తిడి చేసి వీలున్న మేరకు నేను ప్రయత్నం చేశాను. దాని తర్వాత BRS అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టణ వాతావరణాన్ని తీసుకొచ్చేటటువంటి విధంగా Bhopal reddy గారు ఎమ్మెల్యేగా ఉండి మరిగూడెం నుంచి కలెక్టరేట్ వరకు ఈ రోడ్డునంతా కూడా డబ్లింగ్ చేసి దానికి సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసి మొత్తం చేయడం ద్వారా ఈ ప్రాంతంలో నాలుగు వేలు మూడు వేలకు గదం పోయేటటువంటి స్థలం ఇప్పుడు ఇరవై వేలు ఇరవై ఐదు వేల గదం పోయింది అని చెప్పానంటే ఇక్కడ ఏ అభివృద్ధి చేసినా సిపిఎం BRS పార్టీల అభివృద్ధి తప్ప congress ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు. నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నా, రేపటి వరకు కూడా మంత్రి గారు ఆయనే ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయనే మంత్రిగా ఉన్నాడు. పెద్దబండ గొల్లగూడ ప్రాంతానికి నేను ఈ నిధులు కేటాయించి ఇది అభివృద్ధి చేసిన అని చెప్పానంటే నేను ఈ క్షణం పోటీ నుంచి విత్డ్రా అవుతా. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఆయన ఏదైనా నేను ఫలానా చేసిన అని చెప్పి చెప్తే ఏ ఒక్క రూపాయి కూడా సింగిల్ నయా పైసా కూడా ఆయన అభివృద్ధి చేసినటువంటి పాపాన పోలేదు. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు మద్యం, డబ్బు ఈ రెండు ముందుకు తీసుకొచ్చుకొని ప్రజల్ని మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు మభ్యపడేటటువంటి పరిస్థితి లేదు. ఆయన నిన్న మంత్రి గారు వచ్చి మాట్లాడారు, ఏమున్నా ప్రజల సమస్యలు మాట్లాడలే, జేబులో డబ్బులు పెడుతున్నా మీరు చేసుకోరి తీసుకోరి ఓట్లేరి, ఈ అమర్యాద పదాలు ఉపయోగించుకున్నాడు వాళ్ళ క్యాండిడేట్ మీద ఆయన. అంటే ఆయన మీద ఆ క్యాండిడేట్ మీద ఎంత గౌరవం మంత్రి గారికి ఉందో ప్రజలు గమనించి మాట్లాడుకునేటటువంటి పరిస్థితి కనపడుతుంది.
ఇవి కాకుండా ప్రధానంగా పోటీ చేసిన అభ్యర్థి పైన మీరు ఇంకా ఎందుకు ఆయన గెలవకుండా ఉండకూడదు? ఎందుకంటే వాళ్ళ వాళ్ళ మదర్ కూడా ఇక్కడ పనిచేసింది మీలాగానే, సో తనకు కూడా విజయావకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు.
వాళ్ళ మదర్ పో ఆ రోజు వాళ్ళ మదరు గెలిచింది పద్నాలుగో వార్డులో.
ఈయనే మొత్తం కౌన్సిలర్గా లీడ్ చేశాడు. ఆ లీడ్ చేసిన తర్వాత ఆ ప్రాంత ప్రజలకు ఏం జరిగింది అనేటటువంటి మీరు ఆ ప్రాంతంలో పోయి ఇంటర్వ్యూ చేస్తే ఆ ప్రజలు చెప్తారు ఏం జరిగింది, ఏం నష్టం, ఏం లాభం జరిగింది అని చెప్పి అనేటటువంటిది. రెండోది ఏంటంటే ప్రజలు ఎందుకు ఆయన్ని వ్యక్తిగా వద్దని చెప్పని అనుకుంటున్నారు అని అంటే ఆయనకు సంబంధించినటువంటి విషయంలో పోలీస్ స్టేషన్లలో కొన్ని కేసులు నమోదై ఉన్నాయి.
ఓకే.
భూ కబ్జాలకు ఇప్పుడు మన పక్కనే నిలబడ్డాం.
మీరు చెప్తున్న సేమ్ ఈ భూ కబ్జాల విషయాన్ని ప్రజలు చాలా మంది మా దృష్టికి తీసుకొస్తే ఆయన దగ్గర ప్రస్తావించగా అలాంటి ఏమైనా ఆధారాలు అలాంటివి ఏమైనా మా ముందు పెట్టమని ఊరుకున్న ఆరోపణలు కాదు మాట్లాడడం అని ఆయన క్లియర్గా మా ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఆధారాలు చూయిస్తే వదులుకుంటాడా?
దీనికి మీ వద్ద ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
పోటీ నుంచి వెనక్కి పోతాడా?
అంటే చూపించాలి ప్రజలు రేపు ఎలక్షన్లో.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడే చూపిస్తాను నేను. ఇగో ఇవన్నీ ఆధారాలు, పోలీస్ కేసులు, ఎఫ్ఐఆర్లు, ఎక్కడ ఆక్రమించారు, కోర్టు తీర్పులు, ఇవన్నీ కూడా ఉన్నాయి. ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు, ఏం జరుగుతుంది అని చెప్పి అనేటటువంటిది గమనిస్తున్నారు. కోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా దాన్ని కూడా బలం అనేటటువంటిది ఉపయోగించేసేసి వాళ్ళకు ఈ కేసులు అయితే నేను పెట్టేవి కాదుగా, నేను చెప్పేవి కాదుగా, ప్రజలే ఇస్తున్నారు. వాళ్ళు కూడా ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు. భూములు ఆక్రమించుకున్నటువంటి వాళ్ళు కూడా నా భూమి ఆక్రమణకు గురైంది పలానా ఆయన వల్ల అని చెప్పి అనేటటువంటి ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు. ఓపెన్గా జనంలోకి నాకు సంబంధం లేకుండానే ఇల్లు తిరిగి చెప్పేటటువంటి ప్రయత్నం అంతా కూడా చేస్తున్నారు. ఆధారాలు లేకుండా ఏం చేసేది లేదు. ఆయన ఇంటర్వ్యూ చూశాను నేను. ఇంటర్వ్యూలో ఆయన నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాడు. కార్మికుల దగ్గర, కర్షకుల దగ్గర రూపాయి రూపాయి వసూలు చేసేటటువంటి పని చేస్తాడు అని చెప్పనేది, దొంగ దీక్షలు చేశారు, లేకపోతే ఇంకోటి చేస్తున్నాడు అని చెప్పి చెప్తున్నాడు.
ఈ దొంగ దీక్షలు చేస్తున్నారు, ఇంత పైసలు వసూలు చేస్తున్నారు విషయం చెప్తున్నారు, నిజం కాదంటారు.
ఎవరు దొంగ దీక్షలు చేశారో వాళ్ళ ముఖ్యమంత్రికి తెలుసు. కమ్యూనిస్టుల విలువేందో, కమ్యూనిస్టులకు సంబంధించినటువంటి మంచి ఏందో, కమ్యూనిస్టులు ఏం చేయగలుగుతారో, ప్రజలు కమ్యూనిస్టులను ఎట్లా ఆదరిస్తారో ముఖ్యమంత్రే వీడియోస్ ఉన్నాయి. కమ్యూనిస్టులు ఏం చేస్తారని చెప్పనేది. ఈయన గల్లీలో ఉండేట ఆయనకు కమ్యూనిస్టుల విలువ ఏం తెలుస్తుంది, త్యాగాల విలువ ఏం తెలుస్తుంది? ఈరోజు ఈ ప్రాంతంలో రెండు వందల పద్నాలుగు సర్వే నెంబర్లో ఉన్నటువంటి పేదలందరికీ ఇళ్ల స్థలాలు గుర్తించి ఇళ్ల స్థలాలు ఇప్పించినటువంటి చరిత్ర నంద్యాల నరసింహారెడ్డి గారు అప్పుడు చేసినటువంటి పోరాటాలు. వీరు వచ్చిన తర్వాత భూములు పోయినటువంటి వాళ్ళకి నష్టపరిహారం ఇస్తున్నారు. ఎక్కడ నష్టపరిహారం ఇవ్వలే. ఇప్పుడు ఆయన శ్మశాన వాటికి గురించి మాట్లాడుతున్నాడు. శ్మశాన వాటికి గురించి అభివృద్ధి చేస్తే ఎవరొద్దన్నారు? ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళ నుంచి మీరే కదా ఎమ్మెల్యే, మీరే కదా అధికారంలో ఉన్నది, మీరే కదా చేసింది. ఆయన ఏమంటున్నాడంటే హనుమాన్ గుడిలో నేను బోర్ వేయించినా అని చెప్పానంటున్నాడు. ఆ రోజు నేను కౌన్సిలర్. ఆయన ఎట్లా శాంక్షన్ చేస్తాడు? చెప్పుకోవడానికైనా ఉండాలి. నా పరిధిలో నా పరిధిలో ఉండేటటువంటిది ఆ రోజు శ్రీనివాస్ లక్ష్మీ చైర్మన్గా ఉన్నప్పుడు వారిని కోరితే బోర్ వచ్చింది. ఆయన కూడా ఇక్కడ హనుమాన్ భక్తుడిగా ఇట్లా ఉన్నాడు కాబట్టి వచ్చేసేసి నేను కూడా కొబ్బరికాయ తోటి వార్డు గౌరవించినాం, కొబ్బరికాయ కొట్టమని చెప్పాను అన్నాం. నేను ఈ వార్డు కౌన్సిలర్ ఇంకో వార్డులో నేను శాంక్షన్ చేసినా, నేను కొబ్బరికాయ కొట్టినా ఆయనకి ఏ అధికారం ఉందని చెప్పి ఆయన శాంక్షన్ చేస్తాడు? ఆయనకి రైట్ ఎక్కడిది? అందుకే తప్పులు మాట్లాడొద్దు, ప్రజల్ని మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం చేయొద్దు, ప్రజల్ని ఏం చేస్తున్నావు అనేది ప్రజలే గుర్తిస్తున్నారు. నువ్వు చేసేటటువంటి చేష్టలన్నీ కూడా ప్రజలు నిజంగా నా పక్షాన ఉన్నారు. మీరు చూస్తున్నారు, ఒక్కరికి కూడా ఒక్కరు కూడా పనులు బంద్ చేసుకొని పనులకు వెళ్ళి మళ్ళీ సాయంత్రం వచ్చి ఉదయం వచ్చి అందరూ కూడా మహిళా సోదరిమణులందరూ కూడా నా గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ వార్డులో గెలవడం అనేటటువంటి జరుగుతుంది. ఈ వార్డులో చిన్న గొడవ కూడా జరగకుండా చూస్తాం. గడిచిన పది సంవత్సరాలు అది BRS ఉన్నా సిపిఎం ఉన్నా ఒక చిన్న గొడవ కూడా ఎక్కడ కూడా జరగకుండా మత సామరస్యానికి ప్రతీకగా అన్ని కులాలు అన్ని మతాలు చేసుకునేటటువంటి పండుగల్లో పబ్బాలల్లో అన్నిట్లలో నా జోక్యం ఉంది. అదే రకంగా రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో కూడా పూర్తిగా నాకు సంబంధించినటువంటి ప్రజలు ఏం కోరుకుంటే ఆ కోరికను తీర్చేటటువంటి ప్రయత్నం చేయడం అనేటటువంటిది జరుగుతుంది.
ప్రధానంగా ఆయన అంటే మీరు అంశాల పరంగా కాకుండా వ్యక్తిగత వ్యక్తిగతంగా హననం చేస్తున్నారు. వాళ్ళు ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఇంట్లో బెదిరింపులు చేయడము, వాళ్ళ పిల్లల విషయంలో వ్యతిరేకంగా మాట్లాడడము, వారిని వేరే రకంగా అంటే ఒక రకంగా బెదిరింపులకు గురి చేస్తున్నారని కూడా ఆరోపించడం జరిగింది. ఇది అంటే మీరని కాదు, మీతో పాటు ఉన్న BRS పార్టీ నాయకులు ఇవన్నీ వ్యవహారాలన్నీ చేస్తున్నారని వాళ్ళు ప్రధానంగా ఆరోపించడం జరిగింది.
ఇది హాస్యాస్పదం. జనానికి తెలుసు ఎవరు బెదిరిస్తారు ఎవరు బెదిరియరు అనేటటువంటిది. ఇక దీని గురించి ఇంతకంటే కామెంట్ ఏమీ అక్కర్లే.
ఓకే, సో మొత్తానికి రానున్న ఈ రెండు రోజుల పోలింగ్లో మీ ప్రణాళిక ఏ రకంగా ఉండబోతుంది?
వాస్తవంగా ఈ వార్డులో ప్రతి సమస్య నా దృష్టిలో ఉంది. రోడ్డు దగ్గర నుంచి, డ్రైన్ దగ్గర నుంచి, స్తంభం దగ్గర నుంచి, మంచినీటి దగ్గర నుంచి ఇవన్నీ కూడా నా దృష్టిలో ఉన్నాయి. ముఖ్యమైనటువంటి సమస్యలు శ్మశాన వాటిక సమస్య, రైతాంగానికి బావుల దగ్గరికి వెళ్ళేటటువంటి దారి సమస్య, ఈ రెండు ప్రధానమైనటువంటి సమస్యలు. వీటితో పాటు అన్ని మతాలకు సంబంధించినటువంటి పండుగలు, పబ్బాలు, వీటికి సంబంధించినటువంటి సమస్య కూడా ఉంది. ఇప్పుడు వారు అంటున్నారు బొడ్రాయి సమస్య అని అంటున్నారు. బొడ్రాయి సమస్య కాదు, బొడ్రాయి ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలందరూ కూడా, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అది ఒకరు ఇద్దరు నోట్తో అని చెప్పనంటే అయ్యేది కాదు, అది ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం. ఈ ఎన్నికల తర్వాత ఈ ప్రాంతంలో ఉండేటటువంటి అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించినటువంటి పెద్దలందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చి వాళ్ళ అభిప్రాయం మేరకు ప్రజలు ఏం కోరితే ఆ సమస్య, బొడ్రాయి అయితే బొడ్రాయి, ఇంకో దే ఇంకో గుడి అయితే గుడి, బడి అయితే బడి, ఏ సమస్య అయితే ఆ సమస్య ప్రజలందరి సహకారంతో సమస్యను పరిష్కారం చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ రెండు సంవత్సరాల నుంచి పెన్షన్లు లేవు. భర్తలు చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, వృద్ధాప్యం వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, పెన్షన్లు రాలే. పెన్షను రెండు వేల నుంచి
ఇవన్నీ వాళ్ళ ఇప్పుడు మూడు మూడేళ్ళు అది congress పార్టీ అధికారంలో ఉంటుంది, మంత్రి గారు ఇక్కడే ఉన్నారు, అవన్నీ మేము చేస్తాము. ఇప్పుడు ఈయన ఒక్కటి గెలిచి అయ్యేది కూడా లేదు దీంతో, కాబట్టి మీ మాకే ఓటేయాలని కూడా చెప్తున్నారు. నిన్న మంత్రి గారు కూడా చెప్పినారు.
మం మంత్రే చెప్పిండు మంత్రే చెప్పిండు ఇండైరెక్ట్గా, ఈ ఈయన గెలవకపోతే నా దగ్గరికి రాలేడు అని.
దాని అర్థమైంది. ఇంకొక మాట కూడా అన్నాడు మంత్రి, ఎవరు గెలిచినా నిధులు పెట్టాల్సింది నేనే అని చెప్పాను అనేటటువంటిది.
ఏమన్నాడు? ఉమ్. ఉమ్.
ఎవరు గెలిచినా నిధులు పెట్టాల్సింది నేనే అని చెప్పాను. నేనేమంటున్నానంటే నిధుల కోసం కొట్లాడేటటువంటి వ్యక్తిగా నేను ఉంటాను, ప్రజా గొంతుగా నేను ఉంటాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
పట్టణంలో మొత్తం కార్పొరేషన్లో ప్రజలకు సంబంధించినటువంటి భారాలను వ్యతిరేకించేటటువంటి వాడిగా నేను ఉంటాను.
ఉమ్.
ప్రజలకు రావాల్సినటువంటి ఇతర హక్కుల్ని రప్పించేటటువంటి దాంట్లో ప్రజా గొంతుకగా ఉంటాను.
ఉమ్.
ప్రభుత్వ ఆస్తిని కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తాను, ప్రజల ఆస్తిని కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తాను, ప్రజల ఆస్తి ఆక్రమణకు గురి కాకుండా చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఆ రకంగా ప్రజలందరూ కూడా నాకు సుత్తి కొడవల నక్షత్రం గుర్తు మీద ఓట్లేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఓకేనా, thank you. మీరు మీరు చెప్తున్న ప్రకారంగా మీ ప్రణాళిక ప్రకారం పక్కా గెలుపుతోటి ఈ ఇరవై వార్డులో గెలవాలని కోరుకుంటాం. మొదటిసారి కార్పొరేటర్గా ఇరవై డివిజన్ నుంచి వెళ్ళాలని కోరుకుంటాం. ఇది సో మొత్తానికి నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లో మొత్తం ఎన్నిక హడావుడి మొత్తము ఇరవై వార్డులో ఉందని చెప్పాలి. ఎందుకంటే ప్రధానంగా నలభై ఎనిమిది వార్డులలో కేవలం సిపిఎం పార్టీ అభ్యర్థి నిలబెట్టిన ప్రాంతం ఇది. ఈ ప్రాంతం ఖచ్చితంగా ఎర్రజెండా ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. వారికి ఎదురుగా ఉన్న congress పార్టీ అభ్యర్థి చేస్తున్న ఆరోపణలు ఎలాంటి నిజాలు లేవు. వారు చేసిన ఆ దందాలు, అక్రమాలు అన్నీ కూడా ప్రజలకు, ఇక్కడ ప్రజలకు తెలుసు.
ఆ ప్లేస్ ప్లేస్ కూడా ప్లేస్ కూడా వీడియోలో పెట్టు.
సామాన్య ప్రజలందరూ మాకే సపోర్ట్ చేస్తున్నారని కూడా చెప్తున్నారు. సో చూ చూడాలి ఇక్కడ విజయావకాశాలు ఎవరికి ఏ రకంగా
ఆ
ఇదే ప్లేస్ ఇదే.
ఉండబోతున్నాయని.
ప్లేస్ ఆ ప్లేస్ కూడా వీడియోలో పెట్టు.
సో చూస్తూనే ఉండండి LOCAL NEWS WALL. నేను మీ ప్రదీప్ కుమార్ సైనింగ్ ఆఫ్.
ఆ ప్లేస్ కూడా పెట్టు.